అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో సౌత్ ఈస్ట్ కార్నర్లో G+1 house కోసం చూస్తున్నారో అయితే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. మొత్తంగా 133 గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. ఇది స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 30, లోతైతే 40 అయితే ఉంటుందండి. మొత్తంగా 133 గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. ఇది ఓల్డ్ బిల్డింగ్ అయినా సరే స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో లాస్ట్ టైం మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. అప్పుడు 54 లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. అప్పటికంటే ఇప్పుడు రేట్ అనేది బాగా తగ్గిందనమాట. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో 42 లక్షల రిజర్వ్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఆప్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. సో ఇక్కడ బిల్డింగ్ వాల్యుయేషన్ ల్యాండ్ వాల్యుయేషన్తో కంపేర్ చేస్తే ఇది మనకి 70 లక్షలు వాల్యూ చేసే ప్రాపర్టీ చాలా తక్కువ ప్రైస్కి అయితే మనకి ఆప్షన్లో సేల్కి వచ్చింది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.